నాగబాబుది వచ్చేటప్పటికి ఇప్పుడు ఇక్కడ ఏది ఆంధ్రా నుంచినే ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్.
అయితే తెలుగుదేశం అది తీసేసుకుంది కాబట్టి రాజ్యసభ సీటుకి సంబంధించినంత వరకు ఇటు పక్కకి మార్చుతున్నారు అనమాట.
హ్మ్.
అంటే మంత్రి పదవి ఇస్తున్నారు.
హ్మ్.
రాజ్యసభ సీటు ప్రత్యేకించి ఇచ్చే ఉద్దేశం ఉన్నట్టు కనిపించట్లేదు అక్కడ.
హ్మ్. బీజేపీకి ఇంకో కోణం ఏముంటది సార్? ఒకవేళ చిరంజీవికి రాజకీయంగా రావాలా ఏని ఉద్దేశం లేకపోతే కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కాదు అని చెప్పే ప్రయత్నం ఏమన్నానా? ఇంక వేరే కోణం ఏమన్నా ఉంటదా బీజేపీకి అవసరం?
ఏమి లేదండి, పెద్దరికం, పెద్ద మనిషి, సినిమా రంగానికి సంబంధించిన పెద్ద మనిషి.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ సినిమా వాళ్ళది ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్తో భేటీ అయ్యారు, తర్వాత నితిన్తో భేటీ అయ్యారు.
హ్మ్. అవును.
వాళ్ళు ఏంటంటే అక్కడతో కట్ చేసేసారు, మమ్మల్ని లాగద్దు, మేము సినిమాలే మాకు ఇంట్రెస్ట్ అని.
అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
చిరంజీవి కాస్త మొహమాటంగా చెప్తారు, మీరంటే నాకు బాగా అభిమానం అండి, కాకపోతే ఏంటంటే నేను రాజకీయాల్లోకి రాదలుచుకోలేదండి.
హ్మ్. హ్మ్.
ఓకే, మామూలు కార్యక్రమాలకి సేవా కార్యక్రమాలు రావడం ఏం అభ్యంతరం లేదు కదా, ఓకే, దానికైతే ఇబ్బంది ఏం లేదండి, సరే రండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్. ఇక్కడ అంతమించి ఏం లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈయన
కాకపోతే ఆయనకి ప్రయారిటీ ఇవ్వడం అనేది కూడా ఎంతో కొంత ఓటు బ్యాంక్ రాజకీయం అయితే ఉంటది.
ఆయనకి తెలివితేటలండి, ఆయన లెక్క అంతే ఉంది. ఇప్పుడు ఆయనకు పక్కన మోడీతో మంచి కాంటాక్ట్ ఉందన్నట్టు జనంలోకి వెళ్తుందా లేదా?
హ్మ్. అవును. హ్మ్.
అలాగే వాళ్ళ కులంలో ఏముంటుంది ఫీలింగ్, మా వాడిని చూడు ఎంత పెద్దోళ్ళైనా గౌరవిస్తారు, మోడీ అయినా గౌరవిస్తాడు, పవన్ కళ్యాణ్కైనా చిరంజీవికైనా ఎంత వాల్యూ ఉందో చూడండి అనుకుంటారా లేదా వాళ్ళు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ ఎత్తుగడ ఉంటుంది.
హ్మ్. రైట్. చూద్దాం. నిజంగా చిరంజీవి మళ్ళీ సెకండ్